ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయ అనే కామెంట్ చేయండి. ఉప్పు దీపం ఇంట్లో వెలిగించేటప్పుడు ఎలాంటి ముఖ్యమైన నియమాలు పాటించాలో, ఉప్పు దీపం ఎలా వెలిగించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శుక్రవారం లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఇంట్లో ఉప్పు దీపం వెలిగించాలి. అయితే ఉప్పు దీపం వెలిగించేటప్పుడు కొన్ని ముఖ్యమైన నియమాలు పాటించాలి. ఈ ఉప్పు దీపం అనేది కేవలం ఇంట్లోనే కాదు, వ్యాపార స్థలంలో కానీ, అలాగే ఉద్యోగం చేసుకునే ప్రాంతంలో గాని, స్కూల్లో గాని, కాలేజీలో గాని, ఎక్కడైనా సరే ఈ ఉప్పు దీపాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. ఉప్పు దీపం పెట్టాలనుకునే స్త్రీలు ఎవరైనా సరే గాజులు తప్పకుండా ధరించాలి. ఉప్పు దీపం పెట్టేటప్పుడు ఆడవాళ్ల చేతులకి గాజులు లేకుండా ఉప్పు దీపం పెడితే దానివల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఈ ఉప్పు దీపం ఎలా వెలిగించాలంటే, ఒక పెద్ద మట్టి ప్రమిదను తీసుకోండి. మట్టి ప్రమిదల్లో ఇంటి ముందు అందరూ దీపాలు పెడుతూ ఉంటారు. అయితే అవి చిన్న మట్టి ప్రమిదలు, చిన్నది కాకుండా ఒక పెద్ద మట్టి ప్రమిదను తీసుకోండి. ఆ పెద్ద మట్టి ప్రమిదకి మొత్తం కూడా పసుపు రాయండి. పసుపు నీళ్లలో తడిపి మొత్తం పసుపు అంతా కూడా పెద్ద మట్టి ప్రమిదకు రాయాలి. అలా రాసి దాన్ని సిద్ధం చేసుకోండి. కొన్ని చోట్ల పసుపు ఉండి కొన్ని చోట్ల పసుపు లేకుండా అలా మాత్రం ఉండకూడదు. ఆ పెద్ద మట్టి ప్రమిద మొత్తం కూడా పసుపు చక్కగా రాయాలి. ఆ తర్వాత ఒక వెండి పళ్ళెం కానీ ఒక రాగి పళ్ళెం కానీ తీసుకొని రాగి పళ్ళానికి లేదా వెండి పళ్ళానికి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టండి. అలా బొట్లు పెట్టిన తర్వాత వెండి పళ్ళెంలో కానీ, రాగి పళ్ళెంలో కానీ, లేదా ఇత్తడి పళ్ళెంలో కానీ మీరు ఏర్పాటు చేసుకున్న ఆ పెద్ద మట్టి ప్రమిదను ఉంచండి. ఈ దీపాన్ని మనం ఇంట్లో ఆగ్నేయ దిక్కులో వెలిగిస్తే చాలా మంచిది. కాబట్టి ఇంట్లో ఎవరైనా సరే ఆగ్నేయం మూల పెద్ద ప్లేటు ఏర్పాటు చేసుకోండి. ఎండి పల్లెంగాని, రాగి పల్లెంగాని, ఇత్తడి పళ్ళెం కానీ చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దానిమీద ఈ పసుపు రాసిన పెద్ద మట్టి ప్రమిదను ఉంచండి. ఇప్పుడు రాళ్ల ఉప్పు తీసుకోండి. రాళ్ల ఉప్పుని తీసుకొని ఈ మట్టి ప్రమిదలో జాగ్రత్తగా పోయాలి. ఇక్కడ ఒక నియమం ఉంటుంది. ఆడవాళ్లు తప్పకుండా పాటించాల్సిన నియమం. రాళ్ల ఉప్పు మట్టి ప్రమిదలో పోసేటప్పుడు మౌనంగా ఉండాలి. మాట్లాడకుండా రాళ్ల ఉప్పు ప్రమిదలో పోయాలి. అలాగే ఇంకొక నియమం కూడా ఉంది. ఆ రాళ్ల ఉప్పు చుట్టూ పడిపోకుండా జాగ్రత్తగా ఆ పెద్ద మట్టి ప్రమిదలో పోయాలి. ఈ నియమాలు తప్పకుండా పాటించాలి. ఆ తర్వాత రెండు చిన్న చిన్న మట్టి ప్రమిదలు తీసుకోండి.
చిన్నవిగా ఉన్న రెండు మట్టి ప్రమిదలు తీసుకొని వాటికి కూడా మొత్తం పసుపు రాయండి. రాసిన తర్వాత ఈ రాళ్ల ఉప్పులో చిన్న మట్టి ప్రముదం ఉంచండి. ఆ చిన్న మట్టి ప్రమిదలో కాసిన్ని అక్షింతలు వేయండి. ఆ తర్వాత దానిలో రెండవ చిన్న మట్టి ప్రమిద ఉంచండి. అంటే పెద్ద మట్టి ప్రమిదలో రాళ్ల ఉప్పు పోసి ఆ తర్వాత చిన్న రెండు మట్టి ప్రమిదలు తీసుకున్న వాటికి కూడా పసుపు రాసాం. ఒక చిన్న మట్టి ప్రమిద ఆ రాళ్ల ఉప్పులో ఉంచి దానిలో కాసిన్ని అక్షింతలు వేసి ఇంకొక చిన్న మట్టి ప్రమిద అందులో ఉంచి, ఎందుకంటే రెండు మట్టి ప్రమిదలు ఎందుకు ఉంచాలి ఒకదాంట్లో ఒకటి అని చాలామందికి సందేహం వస్తుంది. ఎప్పుడూ ఒక మట్టి ప్రమిదలో దీపం పెట్టకూడదు. రెండు మట్టి ప్రమిదలు ఒకదాంట్లో ఒకటి ఉంచి దీపం పెట్టాలి. అందుకే ఆ పెద్ద ప్రమిదలో ఉప్పు పోసి దానిమీద రెండు చిన్న చిన్న మట్టి ప్రమిదలు ఉంచావు, మధ్యలో అక్షింతలు ఉన్నాయి. అలా ఒక మట్టి ప్రమిదలో ఒక మట్టి ప్రమిద ఉంచిన తర్వాత దానిలో నువ్వుల నూనె పోయాలి. ఇప్పుడు రెండు వత్తులు తీసుకోండి. ఆ రెండు వత్తులు తీసుకొని రెండు ఒత్తులని బాగా కలపాలి. ఒక వత్తి లాగా ఆ నువ్వుల నూనెలో ఒత్తివేసి దీపాన్ని వెలిగించాలి. ఆ దీపం కూడా ఎలా వెలిగించాలి? అగ్గిపుల్లతో వెలిగించకూడదు. ఒక అగరవత్తికి అగ్గిపుల్ల వెలిగించాలి. ఆ అగరు వత్తితో దీపాన్ని వెలిగించాలి. ఆ అగర ఒత్తికి కూడా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. ఈ నియమం కూడా ఆడవాళ్లు తప్పకుండా పాటించండి. ఆ నియమం పాటించి అగబత్తితో ఈ దీపాన్ని వెలిగించాలి. ఇలా శుక్రవారం సాయంత్రం ఇంట్లో ఆగ్నేయం మూల ఉప్పు దీపాన్ని వెలిగిస్తే లక్ష్మీ కటాక్షం విశేషంగా కలుగుతుంది. ఈ నియమాలను పాటిస్తూ ఉపదీపాన్ని వెలిగించాలి. ఇక్కడ ఒక సందేహం వస్తుంది. దీపం కొండెక్కాక ఆ ఉప్పు ఏం చేయాలి అనే సందేహం కలుగుతుంది. దీపం కొండెక్కిన తర్వాత రెండు చిన్న మట్టి ప్రమిదలు తీసుకొని వాటిని మాత్రం మళ్ళీ ఎప్పుడైనా సరే మర్నాడు పెట్టుకోవాలన్నా వారానికి ఒకసారి పెట్టుకోవాలి అన్నా ఆ రెండు మట్టి ప్రమిదలు ఉపయోగించుకోవచ్చు. ఈ ఉప్పు మాత్రం వారానికి ఒకసారి మారిస్తే సరిపోతుంది. అంటే రోజు ఉప్పు దీపం పెట్టాలనుకుంటే ఉప్పు మార్చాల్సిన పనిలేదు. వారానికి ఒక్కసారి పాత ఉప్పును తీసుకెళ్లి ఎవరు తొక్కనిచోట చెట్టు మొదట్లో వేయండి. మాకు దగ్గరలో చెట్లు లేవండి అని భావించే వాళ్ళు ఆ ఉప్పు తీసుకెళ్లి సింక్లో పోసేసి నీళ్లు తిప్పండి. సింక్లో పోసేటప్పుడు కూడా సింక్ శుభ్రంగా ఉండాలి. సింకు శుభ్రంగా లేకున్నా అందులో ఉప్పు పోయకూడదు. శుభ్రంగా ఉన్న సింక్లో పోసి నీళ్లు తిప్పేయండి. లేదా ఎవరు తొక్కనిచోట చెట్టు మొదట్లో వేయండి. వారానికి ఒకసారి ఈ ఉప్పు మార్చి రోజు దీపాలు వెలిగించుకోవచ్చు. అయితే ప్రమిదలు చిన్నవి మాత్రం రోజు కడిగి వాటిని ఉపయోగిస్తూ ఉండాలి. ఇలా ఉప్పు దీపాన్ని ప్రత్యేకమైన విధి విధానాలతో నియమాలతో వెలిగించండి. లక్ష్మీదేవి కాలు గజ్జలతో లక్ష్మీదేవి మీ ఇంట్లో గళ్ళు గళ్ళు మని నాట్యం చేస్తుంది.